అరణ్యకాండము అరవది ఆరవ సర్గము అని లక్ష్మణుడు పాదములపై వ్రాలుచు వినయముతో మరలనిట్లనెను. నిష్ఠతో కూడిన తపస్సు చేతను గొప్ప సత్కర్మల చేతను తన తండ్రి దేవతల మృతమును పొందినట్లుగా నిన్ను కనెను. శ్రేష్టమైన నీ గుణములకు పరవశుడైన మన తండ్రి నీ వియోగముచే స్వర్గమునకు వెళ్ళెనని భరతుడు మనమందరము వినున్నట్లుగా చెప్పెను గదా. ఓ కాకుత్స శ్రేష్ఠుడా, నీవే దుఃఖమును భరింపలేక బాధ చెందదవేని లోకములో అల్పమైన సత్యము గల ప్రజలు గొప్ప దుఃఖమునెట్లు భరింపగలరు? మన్మథ బాధచే నీవే ఈ విధముగా జగత్తును నాశనము చేయ చూచదవేని భూప్రజలను గావదిక్కెవడగును? కంచెయే చేనును మేసినచో నింక రక్షించు నుపాయమేమియుండును? నహుషుని పుత్రుడైన యయాతి స్వర్గమును పొందియు వివేకం లేనివాడే దుఃఖమును పొందలేదా? మన పురోహితుడైన శిష్టుడు నూరుగురు పుత్రులను కనగా ఒక్క మారుగా వారు స్వర్గము చేరలేదా? లోకులచే నమస్కరింపబడిన వాడా, సర్వభూతములకు ఆధారమైన భూమి వణుకుపుట్టగా గడగడలాడదా? భువనములకు కన్నుల వంటి వారును పూజ్యులునైన సూర్యచంద్రులు రాహుకేతు గ్రహముల నోళ్లల్లో పడుటలేదా? ఎటువంటి మహాత్ములైనను దేవేంద్రుడైనను దేవసంకల్పమును దాటగలరా? కష్టములు లేకుండా ఎవరైనా కాలము గడిపినారా? ప్రాణులకు కీడును మేలును గలుగుట స్వభావ సిద్ధము గదా. రాజా, భూపుత్రి అపహరింపబడినను మరణించినను దానిని గూర్చి నీవు హృదయము బ్రద్దలగునట్లుగా పామరుని వలె శోకింపవలదు. దుఃఖము కార్యము సాధించునుపాయమగున చెప్పుము. సత్యము నెరిగిన నీ వంటి వారిట్టి భరింపరాని ఆపదలు దుఃఖములు వచ్చినను వారు సత్యాసత్యములు నెరిగిన వారగుటచే మనస్సున కూడా నెప్పుడూ చింతనొందరు. శ్రేష్టమైన బుద్ధితో ఆలోచింపుము. నీవిట్లు సంతాపం పొందుట తగునా? పండితులు శ్రేష్టమైన తమ బుద్ధి బలముచే శుభాశుభములను తెలుసుకొందురు. దోషమో గుణమో కనిపించని కర్మ సమూహములను మానవుడు చేసియుండును. అవి ఇటివని ఫలముచేతగాని నిశ్చయింపబడవు. అట్టి కర్మములు చేసియుండక మానవుడిట్టి సుఖదుఖములను పొందునా? రామచంద్ర, ఈ విధముగా మునుపు నీవే నాకు బోధించినాడవు. ఇప్పుడు నీవు దుఃఖముచే బాధనొందినచో దేవతల గురువైన నీకు చెప్పునదేమున్నది? నీ స్థిరమైన బుద్ధి దేవతలకైనను దుర్లభము. దుఃఖభారముచే నీ జ్ఞానము కప్పివేయబడినందున ఆ మరుపు తొలగునట్లు నేను బోధింపవలసి వచ్చినది. నోరులేని జనులను అపకారము చేయని దేవతలను బాధింపకుము. నీ శౌర్యమును తలంపుము. నీకపకారము తలపెట్టిన వానిని కనిపెట్టి వానిని దండింపుము అని లక్ష్మణుడు చెప్పగా అరణ్యకాండము అరవది ఆరవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.